హాయ్ అండి, చూసారు కదండి గోంగూర పచ్చడి చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. అయితే నేను దీని గురించి ఈ పచ్చడి ఎలా చేయాలో వీడియో పెడతాను, ఒకసారి మీరు చూడండి. హాయ్ అండి, ఇవాళ నేను గోంగూర పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను. గోంగూర ఎండుమిరపకాయలతో చేసే పచ్చడి ఇది. ముందుగా గోంగూర ఎలా ఉడకబెట్టి పక్కన పెట్టుకోవాలి. కావాల్సినవి పన్నెండు మిరపకాయలు, కట్ట గోంగూరకి పన్నెండు మిరపకాయలు తీసుకున్నాను అండి నేనైతే. ధనియాలు కొంచెం ధనియాలు కొంచెం జీలకర్ర, ఒక రెబ్బ కరివేపాకు. ఇప్పుడు మనం పొయ్యి మీద బాండి పెట్టి మిరపకాయలు వేపుకుందాం. ఇప్పుడు బాండి పొయ్యి మీద పెట్టుకున్నాం కదా, దానికి సరిపడి మిరపకాయలు వేగేంత నూనె వేసుకోవాలి. ఇప్పుడు మిరపకాయలు వేసేసుకోవాలి. మిరపకాయలు వేసేసుకున్నాక లైట్గా సన్న మంట మీద వేయించుకోవాలండి, లేదంటే మాడిపోతాయి. సిమ్లో పెట్టి వేయించుకుంటేనే ఇవనేది బాగా వేగుతాయి. పెద్ద మంట పెడితే ఏమైందంటే మాడిపోతాయి, వేగవు. ఇప్పుడు మిరపకాయలు కొంచెం వేగిన తర్వాత మనం కరివేపాకు, జీలకర్ర, ధనియాలు ఉన్నాయి కదా, అవి వేసేసుకోవాలి. అవి వేసుకొని సన్న సిమ్ మీద కలబెట్టుకుంటూ ఉండాలి. చూసారు కదండి, ఇలా వేయించుకోవాలి. ఇప్పుడు వేగిపోయినాయి, పొయ్యి ఆపేసి ప్లేట్లోకి తీసుకుందాం. ఆ ప్లేట్లో తీసుకున్నాం కదా, ఇప్పుడు రోట్లో దంచుకునే చూపిస్తాను చూడండి. ముందుగా మనం రోట్లో ఇలా వేసుకున్న మిరపకాయలు వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు, మిరపకాయలు ఇలా మెత్తగా దంచుకోవాలండి. ఇప్పుడు మనం గోంగూర వేసేసుకుందాం. చూసారు కదండి, ఎలా మెత్తగా దంచుకోవాలో. ఇలా మెత్తగా దంచుకున్న తర్వాత అన్నీ సరిపోయిన చూసుకోవాలి. చూసుకున్నాక నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు వేసాక ఇలా తిప్పుకోవాలండి, బాగా దంచుకోవాలి. ఆ వెల్లుల్లి రెబ్బలు వేస్తేనే పచ్చడికి రుచి. చూసారు కదండి, పచ్చడి అన్నీ వేసి దంచేసినా రెడీ అయిపోయింది. ఇంక ఇలా వస్తుందండి పచ్చడి దంచుకున్న తర్వాత. నేను చేసిన విధానంలో మీరు ఒకసారి చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ గోంగూర పచ్చడి అయిన తర్వాత ఎవరికి ఇష్టం ఉండదండి, గోంగూర అంటే అందరు ఇష్టంగా తింటారు.